పరిస్థితి. ఎందుకు క్లియర్ కట్గా తెలంగాణలో ఉన్నటువంటి లెక్కలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు లెక్కల పూర్వకంగా ఇన్ని వాడుకున్నాం, ఇన్ని రిసీవ్ చేసుకున్నాం, ఇంకా కొన్నే ఉన్నాయి పరిమితికి మించి, లేకపోతే మా అవసరాలకు మించి మేము ఎక్కువ వాడుకున్నాం అని కూడా ఎక్కడ ఒక క్లారిటీ లేకుండా రాజకీయాలు వద్దనేటువంటి ఒక సింగిల్ లైన్ ఎలా చూడాలి?
మురళి గారు, మీకు ప్యానల్ పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడు ఒక విషయము, కేఆర్ఎంబి అనేది ఒక వ్యవస్థ ఉన్నది. ఇరు రాష్ట్రాల యొక్క ఈ కృష్ణా జలాల పంపకం కేఆర్ఎంబి పరిధిలో ఉంది. కేఆర్ఎంబి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది.
ఓకే.
సో కేంద్ర ప్రభుత్వం పెద్దనగా వ్యవహరించాల్సినట్టు ఉంది. ఎందుకంటే ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి రాష్ట్రం విడిపోయింది, నీళ్లు నిధులు నియామకాల గురించి విడిపోయింది నిజమే. నీళ్ళ గురించి పోరాటం దశాబ్దాల కాలం నుంచి నడిచింది, విడిపోయింది. కానీ వచ్చిన తర్వాత ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలకు సఖ్యత లోపం వల్ల ఈ యొక్క జాప్యం జరిగిందని చెప్పి బలంగా నేను ఈ వాదిస్తున్నా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, ఇరు రాష్ట్ర ప్రభుత్వం విడిపోయిన తర్వాత, విభజన జరిగిన తర్వాత ఈ జల నీళ్ళ పంపకమే కాకుండా అనేకమైనటువంటి విభజన హామీలో ఉన్నటువంటి పంపకాలు కూడా ఇప్పటివరకు జరగలేదు, ఇంకా చాలా పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా ఇది నీళ్ళ పంపకం అనేది కేఆర్ఎంబి పరిధిలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం పెద్దనగా వ్యవహరించి ఈ యొక్క విషయాన్ని ఈ క్యాష్మెంట్ ఏరియా తెలంగాణలో
ఎన్డీఏలో టీడీపీ కీలక భాగస్వామి.
నేను చెప్తున్నా, వాస్తవం చెప్తున్నా. కేంద్ర ప్రభుత్వము ఇక్కడ ఎంత క్యాష్మెంట్ ఏరియా, ఇక్కడ కృష్ణానది ఎంత క్యాష్మెంట్ ఏరియా తెలంగాణకు వస్తుందో ఇరు పక్షాలని, ఇరు ప్రభుత్వాలని, జలమన నీటిపారుదల మంత్రులను కూర్చోబెట్టి, అది నాట్ పెద్ద విషయం కాదు అది. ఎందుకంటే ఇది కోర్టుల్లో ఉన్నటువంటి విషయం కాదు. ఇరు రాష్ట్రాల్లో జలవనరుల ప్రభుత్వాల ఆధీనంలో ప్రభుత్వ పెద్దలు కూర్చొని డిస్కస్ చేసుకునే విషయం ఇది.
అంటే తెలంగాణ ఎలాగో వాటర్ ఇస్తుంది కదా, మనకు కూడా వస్తుంది కదా, మన అవసరాలు కూడా తీరుతున్నాయని కామ్గా ఉండే.
లేదా అది జరిగింది ఏంటంటే ఇప్పుడు అది ఏమైందంటే లంగోట జంగోట చేసిన కథ ఇలా అని. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో బీజేపీతో అనుకూలంగా ఉండే ఫస్ట్ టైం ఆ ప్రభుత్వము కొన్ని మా కేంద్రం నుంచి రావాల్సినటువంటి రాయితీ రాకపోవడం వల్ల కేంద్రంతో విభజించడం ఆ విషయం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ కేసీఆర్ గారికి చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వానికి మీద ఉన్నటువంటి వైరము ఈ ఇరు ప్రభుత్వాలకు మాట్లాడే అవకాశం అనేది కలగలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏం చేశారు? అన్నదమ్ముల్లాగా ఉందాం, కలిసి పంచుకుందాం, కలిసి తిందాం, కలిసి పాడదాం, కలిసి ఆడదాం అయిపోయింది. లాస్ట్ రోజు చూడండి వీళ్ళ నాటకం, ఎన్నికల రోజు ఆ nagarjuna sagar బ్యారేజ్ మీద ఇక్కడ పోలీసులు అక్కడ పోలీసులు నాటకాలు, ప్రజలను తప్పుదారి పట్టించడానికి, ప్రాంతీయ భావాన్ని మళ్ళీ రెచ్చగొట్టడానికి. ఇది ఇక్కడ తెలంగాణలో గత 10 సంవత్సరాలు వచ్చినటువంటి పరిపాలించిన ప్రభుత్వం యొక్క పూర్తి బాధ్యత, ఆ ప్రభుత్వం యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ యొక్క వైఫల్యం ఈరోజు మనం అందరం అనుభవిస్తున్నాం.
అంటే ఆంధ్రప్రదేశ్కి నీళ్ళు ఇవ్వడమే తెలంగాణ చేసిన తప్పంటారు?
ఆంధ్రప్రదేశ్ నీళ్ళు ఇవ్వడం తెలంగాణ తప్పు కాదు. ఎందుకంటే వాళ్ళకు రావాల్సినటువంటి వాటా, మనకు రావాల్సినటువంటి వాటా, తెలంగాణకు ఆంధ్రకు రావాల్సినటువంటి వాటా డిసైడ్ చేసింది ఎవరు? కేఆర్ఎంబి ఆధ్వర్యం డిసైడ్ కావాలి. కేంద్ర ప్రభుత్వం ఇంటర్వ్యూన్ కావాలా? కేంద్ర ప్రభుత్వం జోక్యంతో కరెక్ట్గా మీకు రావాల్సిన క్యాష్మెంట్ ఏరియా ప్రకారంగా మీకు రావాల్సిన నిధులు ఎంత, నీళ్ళు ఎంత, వాళ్ళకు పోవాల్సిన నీళ్ళు ఎంత క్లియర్గా కటప్ పెట్టాలా. అది పెట్టకుండా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకు సఖ్యత లేకపోవడం వల్లనే ఇది జాప్యం జరుగుతుంది. దీనివల్ల ఈరోజు నీళ్ళ వల్ల పెద్ద రాజకీయ దుమారం లేస్తుంది. ఇది క్లియర్గా విషయం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, గోదావరి జిల్లాలో తెలంగాణ నుంచి వస్తుంది, తెలంగాణలో వ్యర్థంగా సముద్రంలో కలిసేటువంటి నీళ్లు కొన్నిసార్లు ఖమ్మం కోయిల నీళ్ళు కూడా మేము వాడుకుంటున్నాము, నో డౌట్ ఎట్ ఆల్. కృష్ణా ఉన్నటువంటి డెడికేషన్ ఆ యొక్క ఇష్యూ అలాగే ఉంది. నీటి గురించి మనం పోరాటం వద్దు, రాజకీయాలు వద్దు, రాష్ట్రం యొక్క అభివృద్ధి చూద్దామని చెప్పారు. అది ఆ మాట మాట్లాడారు, ఒక పరిపక్వత చెందినటువంటి నాయకుడిగా ఒక సూచించారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు ఏముంది, వాళ్ళకంత సోయి లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుంది, ఏ ఎక్కడ పోని, ఏ గలీలో పోని, ఏ మండలంకి పోని, ఏ యొక్క జిల్లాకు పోనివ్వండి, ప్రభుత్వం ఎట్లుందంటే దుమ్మెత్తి పోస్తున్నారు. ఈ నీటి విషయమే కాదు, నీటి విషయంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అంత కేపబిలిటీ ఉందని నేను అనుకోను.
మొత్తం మీద అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రస్తుతం ఎటువంటి సమస్య లేదు. రాజకీయాల విషయంలో ఉంటే ఉండొచ్చేమో కానీ వాటర్ విషయంలో మాత్రం ఎక్కడ రాజకీయ రగడ లేదు. తెలంగాణలోనే అది బ్లాస్టింగ్ రేంజ్లో ఉందనేటువంటి మాట్లాడు.
ఇప్పుడు వాటర్ విషయంలో మురళి గారు, ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పుడు కూడా పంపకాలు చేసినప్పుడు కొంచెం విభేదాలు వస్తాయి, కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది.
ఎస్,
వచ్చినప్పుడు దాన్ని సరిదిద్దాల్సిన పరిస్థితి ఎవరిది? పెద్దన్నగా తండ్రి స్థానంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, కేఆర్ఎంబి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో వాళ్ళ యొక్క ఇంటర్వ్యూన్ తోటి, వాళ్ళ యొక్క ఇంటర్ఫియరెన్స్ తోటి ఇది జరగాల. అది జరగకుండా, అది జరగకపోవడం కారణం కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలకు సఖ్యత కుదరకపోవడం వల్ల ఇది జాప్యం జరిగింది. ఇది అందరికీ తెలిసింది, ఎవరు కాదనలేని విషయం ఇది.
చూద్దాం, మాట్లాడదాం దీనికి సంబంధించి. అంటే పొలిటికల్గా తెలంగాణలో అయితే టర్న్ అయింది, బట్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పటివరకు అయితే కొంచెం కూల్గానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం దీనికి సంబంధించి. రైట్, ఇక జయరామ్ గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్. జయరామ్ గారు నమస్తే.
నమస్తే అండి.
తెలంగాణలో రాజకీయ రగడ, బట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయితే నీటి వాటాల పంపిణీ విషయంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలుగా చూస్తున్నారు. మరి ఎలా చూడాలంటారు? ఇది రాజకీయపరమైనటువంటి అంశమా, లేకపోతే కేఆర్ఎంబీని గట్టిగా తెలంగాణ ప్రభుత్వం గట్టిగా అడగలేకపోయింది, ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ కేటాయింపులు చేసింది, గత పాలకులు చేసినటువంటి దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ వచ్చి 1 year అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ మేమేం చేయలేకపోతున్నాం, సంతకాలు ఆ విధంగా ఉన్నాయి, పంపకాలు ఆ విధంగా చేశారు కాబట్టి అది కంప్లీట్గా గత ప్రభుత్వం తప్పే అని ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అధికార కాంగ్రెస్ పార్టీ ఇటు నెట్టేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అసలు ఏంటి అనేది ప్రజలకు ఒక క్లారిటీ, ఏం చెప్తారు మీరు?
మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, inews ప్రేక్షకులకు నమస్కారాలండి. ఇప్పుడు రాజకీయ పార్టీలు